దసరా సందర్భంగా సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. లాభాల్లో ముప్పై నాలుగు శాతం కార్మికులకు పంచాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka వివరాలు వెల్లడించారు. మరిన్ని వివరాలు. దసరా పండుగకు ముందు సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. శాశ్వత ఉద్యోగులతో పాటు కాంట్రాక్టు కార్మికులకు బోనస్ చెల్లిస్తామని తెలిపింది. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సింగరేణి కార్మికులకు ఇస్తున్న బోనస్ వివరాలు వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ దేశానికి వెలుగులు ఇవ్వడంలో సింగరేణి కీలక పాత్ర పోషిస్తుందన్నారు. రాష్ట్ర, దేశ ఆదాయంలో సింగరేణి సంస్థ కృషి ఎంతో ఉందని చెప్పారు. సింగరేణి శాశ్వత ఉద్యోగులకు బోనస్గా లక్షా తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు పంపిణీ చేస్తామన్నారు. సింగరేణి లాభాల్లో ముప్పై నాలుగు శాతాన్ని కార్మికులకు పంచాలని నిర్ణయించినట్టు తెలిపారు. మొత్తంగా డెబ్బై ఒక్క వేల మంది సింగరేణి ఉద్యోగులకు దసరా బోనస్ పంపిణీ చేస్తామని, సంస్థ లాభాల్లో ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు కార్మికులకు బోనస్గా పంపిణీ చేస్తామన్నారు. సింగరేణి సంస్థలో నలభై ఒక్క వేల మంది శాశ్వత ఉద్యోగులు ఉండగా ముప్పై వేల మంది కాంట్రాక్టు ఉద్యోగులు ఉన్నారని, ఒక్కో కాంట్రాక్టు ఉద్యోగికి ఐదు వేల ఐదు వందల రూపాయల చొప్పున అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. కోల్ ఇండియా నుంచి వచ్చే బోనస్ను దీపావళికి పంపిణీ చేస్తామన్నారు.
భవిష్యత్ తరాలకు సింగరేణి సంస్థను అందించాలంటే భవిష్యత్ ప్రణాళికలు ఉండాలి, సంస్థ విస్తరించాలి, వివిధ రూపాలలో కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడే విధంగా ఈ సంస్థను బలోపేతం చేయడానికి ఎన్నో చర్యలను వారు చేపడుతున్నారు. అందులో భాగంగానే లాభాలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి లాభాలు వస్తే అందులో కార్మికులకు పంచడానికి దాదాపుగా వారు నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఈ కాంట్రాక్టు కార్మికులకు కూడా ఈ పండుగ సందర్భంగా బోనస్ ఇవ్వాలని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
నేటి నుంచి దేశవ్యాప్తంగా జీఎస్టీ తగ్గింపు ధరలు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో జీఎస్టీపై సీఎం స్పందించారు. జీఎస్టీ మార్పుల వల్ల రాష్ట్రాలు ఆదాయం కోల్పోతున్నాయని, కోల్పోతున్న ఆదాయాన్ని కేంద్రం భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని రాష్ట్రాలపై భారం వేయడం సరికాదని, వచ్చే ఐదేళ్ల పాటు కేంద్రం వయబిలిటీ గ్యాప్ ఫండ్ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ శాశ్వత ఉద్యోగులతో పాటు కాంట్రాక్టు కార్మికులకు కూడా బోనస్ అందజేస్తున్నామన్నారు. కాంట్రాక్టు కార్మికులకు బోనస్ ఇవ్వడం దేశ చరిత్రలో ఇదే తొలిసారని వెల్లడించారు. సింగరేణి సంస్థ మొత్తంగా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఆర్జించిందని, సంస్థ విస్తరణ ఖర్చులు, ఇతర ఖర్చులు పోను రెండు వేల మూడు వందల అరవై కోట్లు లాభంగా తేలిందని వివరించారు. రెండు వేల మూడు వందల అరవై కోట్ల లాభాల్లో ముప్పై నాలుగు శాతాన్ని కార్మికులకు బోనస్గా అందిస్తున్నామని పేర్కొన్నారు. సంస్థ లాభాల్లో ముప్పై నాలుగు శాతం వాటాను బోనస్గా ప్రకటించడంపై సింగరేణి కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. Bureau report, Doordarshan news.